గుడ్ మార్నింగ్ అన్న, since three years I'm watching your news, really good అన్న. నిజం నిప్పు లాంటిదే అన్న, ప్రూవ్ చేస్తున్నావు అన్న. యూత్ యంగ్ లీడర్ అన్న, మా యూత్ మీ ముందు ఉంది, నడిపివ్వు, అప్కమింగ్ జనరేషన్ మనదే. నేను వంద శాతం చెప్తున్నా, రెండు నెలల సంచలనాత్మకమైన నిర్ణయం ప్రకటిస్తా. చాలామంది అనుకుంటారు ప్రవీణ్ స్టాండ్ ఏంటిది, ప్రవీణ్ స్టాండ్ ఏంటిది అంటారు. నాకంటూ స్టాండ్ ఉన్నది. ఈ తెలంగాణ సమాజాన్ని నా కళ్ళతోటి ఎట్లా చూస్తున్నానో నాకు తెలుసు. ఇక్కడ లీడర్షిప్ కొరవ కొరత ఉన్నది, లీడర్షిప్ కొరత ఉన్నది. తెలంగాణను ఆత్మగా స్వీకరించే లీడర్షిప్ కొరత ఉన్నది. అది కేసీఆర్ గారి సభతోటి తేటతెల్లం అయిపోయింది. వాళ్ళు కేసీఆర్ ముఖాన్ని చూపిస్తూ మళ్ళొకసారి అధికారంలోకి రావాలని కేటీఆర్ కావచ్చు, వాళ్ళు కావచ్చు మహా ఉత్సాహపడతాను. కానీ ఇక్కడ ఖచ్చితంగా నాయకత్వ లోపం ఉన్నది. ఆ నాయకత్వాన్ని తెలంగాణ కోసమే నాయకత్వాన్ని పెంపొందించుకోవాలనుకుంటే ఎస్సీ బీసీ ఎస్టీలంతా ఒక జట్టుగా ఉండాలి. నేను తీన్మార్ మల్లన్న లాగా మళ్ళా అంటున్నా, తీన్మార్ మల్లన్న లాగా ఊంచింది నాకటోని కాదు. నాకు నచ్చకపోతే దండం పెట్టి అయ్యా నేను ఏ పార్టీలో ఉండను, ఏ పార్టీకి జోలపాడని వెళ్ళిపోతా కాబట్టి. కానీ తీన్మార్ మల్లన్న లాగా డొమ్మరగట్టలు కొట్టుకుంటా అందులోనే అందులోనే ఉండే మనిషిని నేను కాదు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ప్రెస్ మీట్లో నా పేరు చదవనందుకు అప్పటి నుండి వాళ్ళ భరతం పడుతున్నా. కొంతమంది అంటారు Chiluka Praveen బీఆర్ఎస్ టికెట్ ఇవ్వకపోతే ఆ తిరగబడ్డాడు అంటాను. అసలు నేను ఎప్పుడు టికెట్ అడిగినా వాళ్ళను? కేటీఆర్ని అడిగినా, కేసీఆర్ని అడిగినా నేను టికెట్? ఏనైనా వాళ్ళ పార్టీ ఆఫీస్లో కనబడ్డ ఫోటోలు ఒకసారి ఉంటే నాకు పంపిర్రు, లేదా కేటీఆర్ దగ్గరనో కేసీఆర్ దగ్గరనో నేను కూర్చొని మాట్లాడిన ఫోటోలు ఉంటే పంపిర్రు. నా వల్ల వాళ్ళ పార్టీకి కొంత బెనిఫిట్ అయింది నేను మాట్లాడుతుంటే. అసలు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడడానికే అందరు గజ్జున వణికిండ్లు. కానీ నేను ఒక్కని ధైర్యం చేసి మాట్లాడినా, బీఆర్ఎస్ పార్టీ ఉండాలి, తెలంగాణ పార్టీగా ఉండాలని మాట్లాడినా. దానివలన నా మీద రెండుసార్లు దాడులు జరిగినాయి. అయినా భయపడలేదు నేను, అయినా భయపడలేదు. కానీ నాకేనాడు బీఆర్ఎస్ నాయకులు కానీ, కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, ఇంకొకరు కానీ నాకేమాత్రం సాయం చేయలే. నా మాటల్నే వాళ్ళు వాడుకున్నారు, నా మాటల్నే వాళ్ళ సోషల్ మీడియాలో విరివిగా కట్ చేసి వేసుకొని సంబరపడ్డారు. ఇగో కేసీఆర్ ఇంత లీడరు, కేటీఆర్ ఇంత లీడరు, ఇగో Chiluka Praveen లాంటి journalist చెప్తున్నాడు అని నా వాయిస్ని వాళ్ళు వాడుకున్నారు తప్పించి వాళ్ళ సంబంధించిన ఏ అధికారాన్ని కానీ ఏ రూపాయి కానీ నాకు ఎప్పుడు ఇవ్వలేదు, నేను ఎప్పుడు వాళ్ళని అడగలేదు.